ఈ నెల 6, 7 ఇంటర్వీనింగ్ నైట్లో శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణా జ్యువెలరీస్ నగల దుకాణంలో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేసినటువంటి కేసులో ఇక్కడ శామీర్పేట పోలీసులు మరియు CCS Medchal, CCS Balanagar, DI Pet Basheerabad, DI Alwal అందరూ టీమ్గా ఏర్పడి ఆ రోజు నుంచి కూడా దాన్ని ప్రాపర్గా వర్కౌట్ చేసి ఫోకస్డ్గా సుమారుగా 300 కెమెరాలు సెర్చ్ చేసి వాళ్ళని ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు రాజస్థాన్కి సంబంధించినటువంటి నలుగురు నేరస్తులు ఇందులో పాల్గొన్నారు. వాళ్ళ యొక్క వివరాలు చూస్తే మనకి అంటే మొత్తం నలుగురులో ఈరోజు మనం ఇద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది నిన్న సాయంత్రం. ఇంకొక ఇద్దరు పరారులో ఉన్నారు. వీళ్ళు మొత్తం కూడా రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తులు. ఇక్కడ కొద్ది రోజులుగా 2-3 నెలల నుంచి వాళ్ళు డ్రైవర్గా పనిచేసుకుంటూ ఈ ప్రాంతంలో రెక్కీ చేసుకుంటూ దొంగతనాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక పథకం ప్రకారం రావడం జరిగింది. ఇందులో మనకి A1 Hanumanth Singh, son of Naina Singh, Rajasthan state. A2 Shankar Singh, son of Narayan Singh, ఇతను కూడా రాజస్థాన్ స్టేట్. వీళ్ళిద్దరు అబ్స్టాండింగ్లో ఉన్నారు. మన దగ్గర ఉన్న వాళ్ళు A3 Shankar Singh, son of Hazari Singh, 25 years, Rajasthan state. A4 Jalam Singh, son of Kumpu Singh, 20 years, Rajasthan state. ఇందులో A2, A3 ముందు నుంచే వాళ్ళు పరిచయం ఉండడం, 2 మంత్స్ నుంచి ఇక్కడ కొంపల్లి ఏరియాలో డ్రైవర్ పని చేసుకుంటూ ఉన్నారు. ఇంకా లావిష్గా బతకాలనే ఉద్దేశంతో వాళ్ళ ఖర్చులను ఇంకా పెంచుకోవడానికి, వాటి అవసరాలు తీర్చుకోవడం కోసం వాళ్ళకు వస్తున్నటువంటి జీతం సరిపోవట్లేదు అని ఎక్కడన్నా ఈ నగల దుకాణం వాళ్ళు సెర్చ్ చేసుకోవడం, ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. A2, A3 plan చేసుకొని మళ్ళీ A1ని A4ని కలుపుకొని.